శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని ఆరు వందల ముప్పై ఐదవ నామము గౌరీ. ఈ నామానికి అర్థం ఏంటి అంటే గౌరీ వర్ణములో ఉండునది. ఈ గౌరీ వర్ణం అంటే ఏంటి అంటే సగుణ రూపంలో ఉండునది అని. గౌరీ వర్ణమును గురించి దేవీ పురాణంలో ఏం చెప్పారు అంటే, యోగాగ్ని నాతుయా దగ్ధ పునర్జాత హిమాలయాత్ శంకు కుందేదు వర్ణా చేత్యాతో గౌరీతి సాకృతేత్. అంటే యోగాగ్నిని రగుల్చుకుని ఆహుతి అయిన దాక్షాయిని తిరిగి హిమవంతుని కుమార్తెగా శంఖము, బంగారము, చంద్రుడు వర్ణాల దేహాధ్యాయంతో హిమవంతునికి కుమార్తెగా ఆవిర్భవించింది. అంటే ఈ మూడు కలిపిన కలరు ఏ విధంగా ఉంటుందో ఆ వర్ణంలో అమ్మవారు పుట్టింది అన్నమాట. పార్వతీ అన్న, శైలేంద్ర తనయ అన్న, ఉమా అన్న, గౌరీ అన్న ఇవన్నీ కూడా సాక్షాత్ ఆ జగన్మాత నామాలే. ఈ గౌరవర్ణమును జగద్గురువులైన ఆదిశంకర్లు అర్ధనారీశ్వర స్తోత్రంలో ఏ విధంగా స్తుతించారు అంటే, సంపెంగ పువ్వు వలె గౌరవర్ణము కల అర్ధనారీశ్వరం కలది కొప్పు ధరించినది అయిన పార్వతికి కర్పూరము వలె తెల్లనైన అర్ధ శరీరం కలవాడు జటాజూటమును ధరించిన వాడు అయిన శివునకు నమస్కరిస్తున్నాను అని వివరించారు. మహావాసిష్టమునందు గౌరవర్ణం కలది కాబట్టి గౌరీ అని. అమరకోశంలో ఏం చెప్పారు అంటే గౌరీ ఒక నది లేక పది ఏండ్ల కన్య అని వివరించారు. మనము ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఒక్కొక్క నామానికి ఆ కన్య ఎంత వయసు కలిగిన కన్య కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ముందు మూడేళ్ళు, తర్వాత ఎనిమిదేళ్ళు, ఇప్పుడు పదేండ్ల కన్యగా మనం చెప్పుకుంటూ ఉన్నాము. నది అని ఒక అర్థం వస్తుంది, లేదు అంటే పది ఏండ్ల కలిగిన ఒక కన్య రూపం కలిగినది ఈ దేవి అని నా అర్థం వస్తుంది. పద్మపురాణము కన్యాకుబ్జము అనే పీఠాన్ని అధిష్ఠించిన దేవి గౌరీ అని వివరించిందనమాట. ఓంకారము అనే పంజరంలో ఉన్న చిలుక వంటిది ఈ గౌరీ అన్నమాట. ఉపనిషత్తులు అనే ఉద్యానవనంలో ఒక మధురమైన స్వరం కల కోయిలు వంటిది గౌరీ. వేదములు అనే ఒక అరణ్యంలో పురివిప్పి నాట్యమాడు నెమల వంటిది అయిన గౌరీమాత ఆ నామములో వివరించుగాక సర్వమంగళ అయిన గౌరీదేవిని నేను పూజిస్తున్నాను అని మనం ఎల్లప్పుడూ గౌరీ అనే నామంతో పూజించాలి. శంకరునిలోను అర్ధ శరీరమును పొంది శివశక్తుల ఐక్యరూపమైన గౌరీదేవి నాకు సకల సౌభాగ్యములను, ధన ధాన్య పశు సంపదను, భర్త యొక్క రక్షణను, సత్సంతానమును ప్రసాదించుగాక అని ఈ గౌరీనామము ద్వారా మనకి లభిస్తున్నది. ఈ గౌరీనామం వలన నిత్యము మనం జపించడం ద్వారా ఇవన్నీ మనకి లభిస్తాయి. జగన్మాత నారాయణి అంటే ఏంటి? పార్వతీదేవి మొదట నలుపు రంగు కలిగి ఉందన్నమాట.
ఆమె అన్నగారైన శ్రీ మహావిష్ణువు కూడా శ్యామల వర్ణుడే కదా, విష్ణుమూర్తి నల్లగా ఉంటాడు. ఈ గౌరీ అమ్మవారు కూడా నల్లగానే ఉంటుంది. ఒక సమయంలో పార్వతీ పరమేశ్వరులు మందరగిరి పర్వతం మీద కూర్చుని ఉన్నారు. స్ఫటికము ఎంత తెల్లగా ఉంటుంది కదా, అంత తెల్లగా ఉంటాడు శివుడు. మరి అమ్మేమో నల్లగా ఉంటుంది. కాళీ అనే శబ్దము ఆ తల్లి యొక్క నలుపు రంగును బట్టే వచ్చిందనమాట. కాళీ అంటే నల్లది కదా, ఈ అమ్మవారు నల్లగా ఉంటుంది కాబట్టే కాళీ అని స్తుతించాము. అంటే తెల్లటి శంకర్ని పక్కన నల్లటి తల్లి కూర్చుని ఉంది. శంకరుడు ఏం చేశాడు, పార్వతీదేవి వంక చూసి చిలుపగా కాళీ అని పిలిచాడట. పార్వతీదేవికి ఈ పిలుపు తన నాథుడు ఎప్పుడూ పిలిచే ఆప్యాయమైన పిలుపులాగా అనిపించలేదు ఆవిడికి. ఓ నల్లపిల్ల అని ఎత్తి పొడిచినట్లు అనిపించింది. వెంటనే ఆ తల్లి ఏం చేసింది, ఒక్క ఉదురున ఆసనం నుంచి దిగిపోయి కిందకి దిగి, అసురుదారులు అంటే ఇంకా ఆడవాళ్ళకి మనకి ముందే ఉంటాయి కదా, నెత్తి మీద కుండ పెట్టుకున్నారంటారు. వెంటనే అమ్మవారికి కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటే ఆ విధంగా పలికిందనమాట. ఎన్ని సుఖాలున్నా ఎన్ని భోగాలున్నా భర్తకు ప్రీతి కలిగించలేని సౌందర్యము శరీరంలో లేనప్పుడు, నా భర్తకు నేను అందంగా కనిపించినప్పుడు అటు అటువంటి శరీరము వృధా అని ఆ తల్లి ఏం చేసింది, వెక్కి వెక్కి ఏడుస్తూ ఈశ్వరునికి నమస్కరించి, స్వామి నన్ను ఆశీర్వదించండి, నేను తపస్సు చేసుకుని వచ్చి ఏ రంగు శరీరం మీకు ఇష్టం కలిగి ఉంటుందో ఆ శరీరాన్ని పొంది తిరిగి వస్తాను అందట. అందుకు శంకర్లు, పార్వతి నేను కేవలం ఒక సరదాగా మాత్రమే అలా అన్నాను, నా మనసు నీకు తెలుసు కదా, నీవు తొందరపడకు అన్నాడు. కానీ మీ మనసును ఆకట్టుకోలేని రంగుతో ఉన్న ఈ శరీరంతో నేను ఉండలేను ఆ అని పార్వతీదేవి తన భర్తకు ప్రీతి కలిగించే వర్ణంతో కూడిన శరీరం కావాలనే సంకల్పంతో తపస్సును చేయడానికి వెళ్ళిపోయింది. ఆ తపస్సు ఫలితంగా గౌరీ వర్ణము అంటే గౌరవర్ణం పొంది గౌరీగా ఈశ్వరుని తిరిగి చేరిందనమాట. ఒకసారి శంకరుడు పరాచికంగా అన్నమాట కాళీ అన్నందుకే ఆ తల్లి తీవ్రమైన తపస్సు చేసి నల్లటి శరీరాన్ని వీడి గౌరవర్ణాన్ని పొంది ఆ యొక్క శివుణ్ణి మనసు యొక్క మనసుని గెలుచుకుంది. మరి ఒక ఇంటి పిల్ల ఇంకొకరి వధువుగా అత్తారింటికి వెళ్తున్నప్పుడు ఎదురవబోయే కష్టనష్టాలను ఎదుర్కొని తన భర్త యొక్క అనురాగాన్ని, అభిమానాన్ని, అత్తమామల ఆప్యాయతను పొందాలి అని వివాహ సమయంలో వధువు చేత గౌరీ పూజ చేయించడం అందుకన్నమాట గౌరీ పూజ. ఆ గౌరీదేవిలాగా నువ్వు కూడా అత్తమామల ఇంట వారి యొక్క ఇష్టాలను తెలుసుకుని ఉండమ్మా అని చెప్పి పంపిస్తారు. ఈ మనకి అందుకే హిందూ సంప్రదాయంలో ఆ విధంగా గౌరీ పూజ పెళ్ళిళ్ళలో చేయిస్తారు. ఏకాగ్నిని రగుల్చుకుని ఆవుతైన దాక్షాయిని తిరిగి మళ్ళీ హిమవంతుని కుమార్తెగా ఆవిర్భవించి ఈశ్వరుని చేపట్టి ఆయన సరదాగా కాళీ అని పిలిచిన పిలుపుని ఇష్టపడక తపస్సు చేసి గౌరీవర్ణాన్ని పొంది స్త్రీలకు సమస్త సన్మంగళాలను ప్రసాదించే మంగళగౌరిని అనునిత్యము శ్రద్ధాభక్తులతో మనం గనక గౌరీ అనే నామాన్ని మన పూజలోనైనా గౌరీ అమ్మవారిని గౌరీ అని పూజ చేసినట్లయితే మనం మంగళగౌరీ పూజలు చేస్తూ ఉంటాం శ్రావణ మంగళవారాలు. ఈ విధంగా పెళ్ళైన ప్రతి ఆడపిల్ల చేత గౌరీ పూజ చేయించి గౌరీ అనే నామాన్ని మనసా వాచా కర్మణ భక్తితో కనుక మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటే అలాంటి మేను ఛాయ మనకి కూడా సంప్రాప్తిస్తుంది. శ్రీమాత్రే నమః.